మదనపల్లిలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. టమాటా కోతకు వెళ్తున్న వ్యవసాయ కూలీల ఆటో బోల్తా పడి 11 మంది కూలీలు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సిపిఎం అన్నమయ్య జిల్లా కార్యదర్శి PSrinivasulu ఆసుపత్రిలో కూలీలను పరామర్శించి మాట్లాడుతూ కరువు తీవ్రత వల్ల కూలీలు 300 రూపాయల కోసం ప్రాణాలను పణంగా పెట్టి వలస వెళ్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి గాయపడిన కూలీకి 5 లక్షల రూపాయలు పరిహారం చెల్లించాలని, వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు నాగరాజు, రెడ్డి, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి పట్టణం గొల్లపల్లి విజయనగర కాలనీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రోజువారీ వ్యవసాయ ఇక్కడ ఉపాధి లేక సుదూర ప్రాంతాలకి వ్యవసాయ పనుల కోసం పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు అందరూ 10 నుంచి 15 మంది దాకా కలిసి ఆటోలు మాట్లాడుకొని బయట ఎక్కడ పనులు ఉంటే వ్యవసాయ పనులు అక్కడ పోయి తమ కుటుంబాలని పోషించుకునేటటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో విజయనగర కాలనీ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా దళిత మహిళా కూలీలు ముదివేడు ప్రాంతంలో టమాటాలు కోతకని చెప్పి ఉదయాన్నే ఆటోలో బయలుదేరారు. అక్కడ అదుపు తప్పి ఆటో ప్రమాదం కారణంగా అందరూ కూడా గాయపడినటువంటి పరిస్థితి ఉంది. రమణమ్మ అనే ఆమెకి తల బాగా తగిలి సీరియస్ ఇంజూరీ అయింది. శ్రీనివాసులకు కాలు ఫ్రాక్చర్ అయింది. మిగతా దాదాపు 6-7 మంది దాకా కాలు ఫ్రాక్చర్లు అవ్వడం, రెస్ట్ తీసుకోవడం అనేటటువంటి పరిస్థితి అధికారులు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు చెబుతున్నారు. మదనపల్లి ఆసుపత్రికి వస్తే ఇక్కడ ఇప్పటి వరకు తల సీరియస్ ఇంజూరీ అయినటువంటి ఆమెకి ప్రాథమిక వైద్యం మాత్రమే అందింది తప్ప దాదాపు 2 గంటలు అవుతున్నా కూడా మెరుగైనటువంటి వైద్య సౌకర్యాలు అందించేదానికి ప్రయత్నం ఏమాత్రం జరగలే. ఇక్కడ డాక్టర్ల కొరత తీవ్రంగా ఉందనేటటువంటి దాని ఫలితంగా ఇది జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ కూలీలందరూ కూడా దాదాపు వారం నుంచి 45 రోజుల దాకా బెడ్ రెస్ట్లో ఉండాలని చెప్పి డాక్టర్లు సూచిస్తా ఉన్నారు. వీళ్ళందరికీ ఆ మేరకు ఉపాధి పూర్తిగా కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయ కార్మికులను, వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళ మీద ఆదుకోవడానికి ప్రభుత్వాల దగ్గర ఎటువంటి ప్రణాళిక లేదు. భవన నిర్మాణ కార్మికులైతే సుదూర ప్రాంతంలో పోయినా పని చేసే సందర్భంలోనైనా ప్రయాణ సమయంలోనైనా ప్రమాదాలు జరిగితే వాళ్ళని ఆదుకోవడానికి సంక్షేమ బోర్డు ఉంది. ఆ విధ రకంగా ఆ సంక్షేమ బోర్డు నుంచి వాళ్ళకి ఆ ప్రయోజనం చేకూరుతుంది. ఈ వ్యవసాయ కూలీలకి ఎలాంటి ప్రయోజనం లేదు. వీళ్ళని ఎవరు ఆదుకుంటారనేటటువంటి అనుమానం ఈరోజు కదులుతూ ఉంది. అందుకని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఆ కుటుంబాలకు తగినటువంటి న్యాయం చేయాలి. వాళ్ళకి ఆ కోల్పోయేటటువంటి పనిదినాలు, అదేవిధంగా కుటుంబాల పోషణకు అవసరమైనటువంటి సహాయాన్ని, ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం నుంచి విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కేరళలో వ్యవసాయ కార్మికులకు కూడా సంక్షేమ చట్టాన్ని చేయడం జరిగింది. వ్యవసాయ కార్మికులకి ఇట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఆదుకోవడం కోసం ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేశారు. ఆ రకంగా ఈ కూటమి ప్రభుత్వం కూడా ఎన్నికల హామీలో భాగంగా వ్యవసాయ కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. ఆ చట్టం కనుక అమలు అయ్యి ఉంటే, ఒక బోర్డు ఏర్పాటు చేసింటే ఈ కార్మికులకి ఈరోజు ధైర్యంగా కుటుంబాలని పోషించుకునే దానికి అవకాశం ఉండిండేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఉపాధి కోల్పోతున్నటువంటి కార్మికులను ఆదుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ చట్టాన్ని చేయాలి. ఇక్కడ ప్రమాదంలో బాధితులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయాన్ని అందించి ఆ కుటుంబాలను ఆదుకోవాలని, మెరుగైన వైద్య సౌకర్యాలు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.